నమస్తే, నా పేరు విజయ్, మీరు చూస్తున్నారు సంఘమిత్ర ఛానల్. ప్రస్తుతం మనం భువనగిరికి పది కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి స్వర్ణగిరి క్షేత్రాన్ని దర్శించడానికి రావడం జరిగింది. స్వర్ణగిరి క్షేత్రంలో ఎలాంటి ఏర్పాట్లు చేయడం జరిగింది, తిరుమల తిరుపతి దేవస్థానానికి స్వర్ణగిరి క్షేత్రానికి మధ్య ఎలాంటి వ్యత్యాసం ఉంది, ఏ విధమైనటువంటి ఏర్పాట్లు చేసిరు అనేటువంటి విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. స్వర్ణగిరి క్షేత్రాన్ని మానేపల్లి జ్యువెలర్స్ అధినేత రామారావు దీన్ని స్థాపించడం జరిగింది. రెండు వేల పదహారులో దీన్ని ప్రారంభించి రెండు వేల ఇరవై నాలుగు మార్చి ఆరో తారీఖున శ్రీ శ్రీ త్రిదండి చినజీయర్ స్వామి గారిచే దీన్ని ప్రాణప్రతిష్టాపన కార్యక్రమం చేసి దీన్ని ప్రారంభించడం జరిగింది. ఇక్కడ స్వర్ణగిరి క్షేత్రాన్ని కనుక చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర రాజధాని హైదరాబాద్కి నలభై ఏడు కిలోమీటర్ల దూరంలో, భువనగిరికి పది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అదే యాదాద్రి దేవస్థానానికి కనుక చూసుకున్నట్లయితే సుమారు ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలోనే ఈ దేవస్థానం అందుబాటులో ఉంది. వరంగల్ నుండి కనుక చూసుకున్నట్లయితే సుమారు నూట పది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. దీని ఇక్కడికి రావడానికి రైలు ద్వారా అయితే భువనగిరి స్టేషన్లో దిగి అక్కడి నుండి ఆటో ద్వారా తీసుకున్నట్లయితే షేర్ ఆటోకి ఒక వ్యక్తికి యాభై రూపాయల చొప్పున తీసుకుంటూ స్వర్ణగిరి క్షేత్రంలో డ్రాప్ చేయడం జరుగుతుంది.
భాజన అరిమద భాజన దశముఖ కంపణ బడవాకృత బడ బడవా.
ఇక్కడ టైమింగ్స్ కనుక చూసుకున్నట్లయితే ఉదయం ఎనిమిది గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు, మూడు గంటల నుండి రాత్రి తొమ్మిది గంటల వరకు భక్తుల సౌకర్యార్థం దర్శనాలని ఏర్పాటు చేయడం జరిగింది. లోపల దర్శనాలు కనుక చూసుకున్నట్లయితే ఉచిత దర్శనము, సర్వదర్శనం అని, యాభై రూపాయలకు స్పెషల్ దర్శనం అని, డోనర్స్ దర్శనం అని వెయ్యి రూపాయల చొప్పున ఇక్కడ భక్తులకు దర్శన సౌకర్యం కల్పించడం జరుగుతుంది. లోపల ఏ విధమైనటువంటి ఏర్పాట్లు చేయడం జరిగింది అనేటువంటి విషయాలని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనం నూట ఎనిమిది మెట్ల ద్వారా ప్రధాన ఆలయంలోకి ప్రవేశించేటువంటి మార్గంలో ఉండడం జరిగింది. ముందుగా మనకు తిరుమల తిరుపతిలో ఏ విధంగానైతే అలిపిరి మెట్ల దగ్గర శ్రీవారి పాదాలు ఉంటాయో ఇక్కడ కూడా సేమ్ శ్రీవారి పాదాలతో ప్రారంభమై ప్రధాన ఆలయం వద్దకు నూట ఎనిమిది మెట్లతో దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. నూట ఎనిమిది మెట్లు సుమారు ఐదు నిమిషాల లోపే ఎక్కవచ్చును. ఎవరైనా వృద్ధులు నడవడానికి ఇబ్బంది పడినట్లయితే వారికి బ్యాటరీ వాహనాలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వారు ఈ నూట ఎనిమిది మెట్ల ద్వారా కాకుండా ఆ బ్యాటరీ వాహనం ద్వారా డైరెక్ట్ పైకి కొండపైకి వెళ్ళడానికి మార్గాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దాన్ని ప్రస్తుతం అయితే పూర్తి ఉచితంగా ఏర్పాటు చేయడం జరిగింది. మనం ఇందాక చెప్పుకున్నట్టుగా మార్చి ఆరున శ్రీ శ్రీ త్రిదండి చిన్నజీయర్ స్వామి గారిచే ఇక్కడ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో విగ్రహ ప్రాణ ప్రతిష్టాపన కార్యక్రమం చేయడం జరిగింది. ఇప్పటికి నెల రోజులు పూర్తి కావడం జరిగింది. దీనికి సంబంధించి భక్తుల రద్దీ కనుక చూసుకున్నట్లయితే ఇప్పటికే ప్రతిరోజు యాభై వేల నుంచి ఎనభై వేల వరకు భక్తులు ప్రతిరోజు దర్శించుకున్నట్టుగా ఆలయ నిర్వాహకులు తెలియజేయడం జరిగింది. మానేపల్లి జ్యువెలర్స్ అధినేత మానేపల్లి చారిటేబుల్ ట్రస్ట్ ద్వారా ఈ ఆలయ కార్యకలాపాలన్నీ కూడా నిర్వహించడం జరుగుతుంది. ఇది సుమారు ఇరవై రెండు ఎకరాల విస్తీర్ణంలో ఈ ఆలయ ప్రాంగణాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి మిగతా విశేషాలన్నీ కూడా మనం ముందుకెళ్ళి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మెట్ల మార్గం ద్వారా పైకి రాగానే శ్రీవారిని దర్శించుకునేందుకు ప్రత్యేక దర్శనం టికెట్ యాభై రూపాయల చొప్పున అమ్ముతున్నారు. పక్కనే సెల్ ఫోన్ కౌంటరు ఒక సెల్కు గాను ఐదు రూపాయల చొప్పున కలెక్ట్ చేస్తున్నారు. ఇప్పుడు మనం చూస్తున్న ఎదురుగా ఉన్నటువంటి క్యూ లైన్లు ఉచిత దర్శనానికి సంబంధించినటువంటి క్యూ లైన్లు. ప్రత్యేక దర్శనం కొంచెం ముందుకు వెళ్ళగానే క్యూ లైన్ ప్రారంభం అవుతుంది. బ్రహ్మోత్సవాల సమయంలో ఎదురుగా ఉన్న రథంపై శ్రీవారిని మాడవీధుల్లో ఊరేగిస్తారు. నూతనంగా నిర్మిస్తున్న ఈ అతిపెద్ద భవనంలో రానున్న రోజుల్లో భక్తులకు అన్నదాన కార్యక్రమాలను, ఇతర కళ్యాణ మహోత్సవాలను నిర్వహించుటకు ఏర్పాటు చేస్తున్నారు. భక్తులు ఎవరైనా మెట్ల మార్గం ద్వారా నడవలేనటువంటి దివ్యాంగులకు, వృద్ధులకు బ్యాటరీ వాహనం ద్వారా శ్రీవారిని దర్శించుకునేందుకు క్యూ లైన్ వద్ద దింపుతారు. ఆలయ ప్రాంగణంలో భక్తుల సౌకర్యార్థం వాటర్ ప్లాంట్ని స్థాపించి భక్తులకు వాటర్ను అందిస్తున్నారు. ఆలయానికి నాలుగు వైపుల రాజగోపురాలను ఏర్పాటు చేశారు.
ఆలయ ప్రాంగణంలో చిన్నపిల్లలని పెద్దలని ఆకర్షించడానికి నెమలి, ఏనుగు, ఆవు దూడ లాంటి విగ్రహాలను ఏర్పాటు చేశారు. ఆలయ ప్రాంగణానికి చుట్టూరా పొడవాటి స్తంభాలను ఏర్పాటు చేసి వాటిపై శంకు చక్రాలని, స్వామివారి నామాలను ఏర్పాటు చేసి భక్తులకు ఆకర్షణీయంగా కనబడే విధంగా తీర్చిదిద్దారు. ఆలయానికి పక్కన ఎత్తులో గరుడ పక్షిని ఏర్పాటు చేశారు. గరుడ పక్షి వెనకాలే అతిపెద్ద ఆంజనేయ విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. తిరుమల తిరుపతి దేవస్థానంలో ఏర్పాటు చేసిన విధంగా శ్రీ బాల ఆంజనేయ స్వామిని ఏర్పాటు చేశారు. ఆలయం పైనుండి గనుక చూసినట్లయితే కార్ పార్కింగ్ ప్లేసులు మనకు కనబడుతున్నాయి. భక్తులు ఎవరైనా నడవలేనటువంటి పరిస్థితులలో ఉన్నట్లయితే వారికి ఆలయ కార్యాలయంలోకి వెళ్ళినట్లయితే ఐదు వందలు డిపాజిట్ చేసుకుని ఈ వీల్ చైర్ను అందిస్తారు. మనం చూస్తున్నటువంటిది జయగంట మండపంలో ఇప్పుడు మనం చూస్తున్నటువంటి గంట భారతదేశంలోనే అతిపెద్ద గంటగా దీన్ని పేర్కొనవచ్చును. దీని వెయిట్ వచ్చేసి పదిహేను వందల కిలోలు సుమారు ఉంటుందని ఆలయ కార్యనిర్వాహకులు తెలియజేయడం జరిగింది. దీన్ని తమిళనాడులో ఆరు నెలల పాటు ఈ గంటను తయారు చేయడానికి సమయం పట్టినట్టుగా వారు తెలపడం జరిగింది. భక్తుల రద్దీ కనుక చూసుకున్నట్లయితే సుమారు రోజుకు యాభై వేల నుండి ఎనభై వేల వరకు కూడా భక్తులు వచ్చి దర్శించుకున్నట్లుగా ఆలయ కార్యనిర్వాహకులు తెలియజేస్తున్నారు. దర్శనానికి వచ్చిన భక్తులకు, చిన్న పిల్లలకు ఎంటర్టైన్మెంట్ను ఇవ్వడానికి త్రీ సిక్స్టీ డిగ్రీలో సెల్ఫీ వీడియో తీయడానికి ఇక్కడ మిషన్లను కూడా ఏర్పాటు చేశారు. ఇది కూడా పూర్తిగా ఆలయ ట్రస్ట్ దీన్ని నిర్వహిస్తున్నది. జలనారాయణ ఆలయం ప్రాంగణానికి ముందు లక్ష్మీ నరసింహస్వామి ముందుగా దర్శనమిస్తారు. పక్కనే ఉన్న నాగపడగపై నృత్యం చేస్తున్న శ్రీకృష్ణుడు కూడా దర్శనమిస్తాడు. ఈ ముందుకు వెళ్ళినట్లయితే జలనారాయణుడు పవనించి ఉన్నటువంటి విగ్రహ రూపంలో మనకు దర్శనమిస్తారు. స్వర్ణగిరి క్షేత్రంలో ప్రత్యేక ఆకర్షణగా నిలిచే జలనారాయణ స్వామి విష్ణు రూపం భక్తులను బాగా అలరిస్తుంది. ఇది వేద పుష్కరిణి హంపీలో ఉన్న నిర్మాణం ఆధారంగా నిర్మించారు. జలనారాయణ స్వామి విష్ణు రూపంలో నీటిలో పడుకొని ఉన్నటువంటి భంగిమలో భక్తులకు దర్శనమిస్తారు.
లావణ్య.
లావణ్య, ఎక్కడి నుంచి వచ్చారు?
బెంగళూరు.
బెంగళూరు నుంచి వెళ్ళి వచ్చారు. ఎట్లుంది స్వర్ణగిరి క్షేత్రం ఎట్లుంది?
ఆ, చాలా బాగుంది. చాలా పీస్ఫుల్ గా ఉంటది టెంపుల్ కి వస్తే యాక్చువల్లీ.
అంటే మీరు తిరుమల తిరుపతి దేవస్థానాన్ని దర్శించుకున్నారా గతంలో ఎప్పుడన్నా?
చాలా సార్లు.
అక్కడ ఇక్కడ తేడా ఏం గమనించారు మీరు?
రెండు ఒకటే, because ఆయన ఎక్కడున్నా దేవుడు దేవుడే. ఎక్కడికి వచ్చినా పీస్ఫుల్ గా ఉంటారు. బట్ కొత్తదనం అంటే కోనేరు దగ్గర ఆ దేవుడు ఉన్నారు కదా, సో స్పెషల్ గా ఉంది అది.
కొత్తదనం ఏం గమనించారు ఇక్కడ?
కొంచెం డిఫరెంట్ గా కూడా ఉంది. సో
నీటిపై పడుకొని ఉండడం స్పెషల్గా ఉంది.
చాలా డిఫరెంట్ గా ఉంది.
ఓకే ఓకే బ్రదర్, ఎక్కడి నుండి వచ్చారు?
కరీంనగర్ అండి.
కరీంనగర్ నుండి వచ్చారు. ఎట్లుంది స్వర్ణగిరి క్షేత్రం, మీరు దర్శించారు కదా?
చాలా చాలా బాగుంది టెంపుల్. ఇక్కడికి రావడం చాలా ఫస్ట్ టైం ఇది.
అంటే ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానానికి దీనికి తేడా ఏం గమనించారు మీరు?
తేడా అంతగానం ఏం లేదు, సేమ్ అక్కడ దర్శనం ఎలా ఉందో ఇక్కడ కూడా అలానే అనిపిస్తుంది.
ఏర్పాట్లు ఎట్లున్నాయి?
ఏర్పాట్లు బాగున్నాయి.
ఏర్పాట్లు బాగున్నాయా? ఫోటో వచ్చింది కదా, ఏ దర్శనానికి వెళ్ళారు మీరు?
మేము థౌజండ్ రూపీస్ టికెట్కి వెళ్ళాము.
థౌజండ్ రూపీస్ టికెట్కి వెళ్తే ఎట్లా ఉంది అది ప్రాసెస్?
అది దర్శనం అనేది కొంచెం టైం పడుతుంది కానీ ఈ ఇదేంది అర్చన అవన్నీ అయిపోతున్నాయి థౌజండ్ రూపీస్లో.
థౌజండ్ రూపీస్లో అర్చన, ఈ ఫోటో ఇస్తున్నారు, శాల్వా ఇస్తున్నారా, లడ్డు ఇస్తున్నారు.
లడ్డు ఇస్తున్నారు.
ఓకే అండి, thank you. Okay, ఎక్కడి నుంచి వచ్చారు బ్రదర్?
జగద్గిరిగుట్ట
ఓకే, ఎట్లుంది దర్శనం చేసుకున్నారు కదా, మీకు ఎట్లా అనిపిస్తుంది?
బాగుంది, బాగుంది, మంచిగా అనిపిస్తుంది.
ఇప్పుడు ఇక్కడ స్వర్ణగిరి క్షేత్రంలో మీకు స్పెషల్ ఏమనిపించింది?
వెంకటేశ్వర స్వామి టెంపుల్ చాలా బాగా అనిపిస్తుంది. కూడా తిరుపతిలో ఉన్నట్టు కనబడుతుంది. బాగా మంచిగా దర్శనం. తిరుపతిలో పబ్లిక్లో కాకుండా ఇక్కడ మంచిగా నీట్గా దర్శనం ఫ్రీగా ఫ్రీగా జరుగుతుంది.
ఫ్రీగా దర్శనం జరుగుతుందా? ఇంక ఏమన్నా ఇంకా ఉంటే ఇది ఉంటే బాగుండు అని అనిపించేది ఏమన్నా ఉందా ఇంకా?
ఏం లేదు, మంచిగానే.
వేడి ఉంటుంది కదా పిల్లలకి, కొంచెం చల్లగా ఉండడానికి పిల్లలకు వాటర్ ఇవ్వడానికి బాగుండాలి అది.
లోపల ఒకటి వాటర్ సౌకర్యం ఎప్పటికప్పుడు అందించారు.
హ్మ్. చాలు. ఆ! పంతులు మాత్రం బాగా మాట్లాడుతున్నారు. మాకు మంచిగా అనిపించింది. ఎందుకంటే వేరే దగ్గర ఏ దర్శనం చేసుకుందామన్నా పంతులు ఎలగొట్టేస్తూనే ఉంటారు. కానీ ఇక్కడ ఆ పంతులు మాత్రం మంచి మర్యాద పూర్వకంగా మాకు ఆశీర్వాదం ఇచ్చి చెప్పిళ్ళు.
ఓకే అమ్మా.
ఆ! దేవుడు కూడా బాగుండు.
ఓకే, ఎక్కడి నుంచి వచ్చారు?
మాకు బాగా సంతోషం ఉంది. తిరుపతికెళ్ళినంతున్నది. మేము జగద్గిరిగుట్ట.
తిరుపతికి వెళ్ళినట్టే అనిపిస్తుందా?
ఆ! అంతే అనిపిస్తుంది.
ఓకే అమ్మ. బ్రదర్, ఎక్కడి నుండి వచ్చారు?
మేము హైదరాబాద్ నుంచి వచ్చాము.
హైదరాబాద్ నుంచి వచ్చారు. ఎట్లుంది స్వర్ణగిరి టెంపుల్ దర్శించుకున్నారా?
అవును. చాలా బాగుంది.
అంటే మీకు ఇక్కడ మూడు టికెట్లు ఉన్నాయి కదా, ఉచిత దర్శనము, యాభై రూపాయల టికెట్, వెయ్యి రూపాయల టికెట్, ఎట్లా దర్శించుకున్నారు?
ఉచిత దర్శనంలో దర్శనం చేసుకున్న బ- దర్శనం మాత్రం బరాబర్ ఏకదమ్ అయింది. సూపర్గా ఉంది.
వెంకటేశ్వర స్వామి టెంపుల్ లోపల విగ్రహం చూస్తే ఏ విధంగా ఉంది?
చాలా బాగుంది. చాలా ముచ్చటగా ఉంది, చూడదగ్గుంది.
అంటే ఇప్పుడు తిరుమల దేవస్థానానికి ఇక్కడ మీరు ఏం తేడా గమనించారు, ఎట్లా ఉంది?
తేడా అంటే తేడా ఏం లేదు, ఇంచుమించు సేమ్ ఉంది. అక్కడ ఎట్లా ఉంది ఇక్కడ కూడా అట్లానే ఉంది. బట్ అన్నదానం లేదు, అదొకటి చూసుకుంటే చాలు.